హాయ్ అండి, welcome back to my channel Manisha's vlogs అండి. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే మా పాప బర్త్డే అండి. సో నెక్స్ట్ వీక్ 21కి. సో దానికోసమని మేము డెకరేషన్ చేయడానికి ఏమైతే అంటే మేము ఒక డెకరేషన్ సెట్ చేసుకున్నాము అలా చేద్దామని. సో దానికి కావాల్సినవన్నీ మేమే ఇనిషియల్గా వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. ఇదైతే క్యాప్ డిఫరెంట్గా ఫ్లవర్స్ సెట్ చేసి వచ్చేసింది. హ్యాపీ బర్త్డే అని గ్రీన్ కలర్లో వచ్చేసింది. తర్వాత ఆల్మోస్ట్ అందరికి తెలుసు బెలూన్స్ కొట్టడానికి ఎట్లయినా పంపు కావాలి. సో పంపు తెచ్చేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇది థ్రెడ్ అండి. మేము బెలూన్స్ మనం ఇప్పుడు స్క్వేర్ షేప్లో రౌండ్ షేప్లో చేసుకోవడానికి బెలూన్స్ కట్టడానికి అది థ్రెడ్ యూజ్ చేస్తాము. ఇది వచ్చేసి బటర్ఫ్లైస్ అండి. బెలూన్స్ పెట్టాక ఒక రేంజ్లో పెట్టాక దానిపైన స్టిక్ చేయడానికి లుకింగ్ బాగుంటుందని తెచ్చాము. మేము ఒక థింగ్ చేసి తీసుకున్నాము. చూడండి అలా బెలూన్స్ చూపిస్తున్నాను. సో బెలూన్స్ పైన పెట్టడానికి అన్నమాట. తర్వాత వచ్చేసి 2 సైడ్ ప్లాస్టర్స్ అండి. తర్వాత వచ్చేసి ఇవి యూనిక్గా వస్తున్నాయి. ఈ మధ్య చాలామంది బెలూన్స్ యూజ్ చేస్తున్నారు. సో లోపట్లో మీకు చమ్కీ టైప్ వస్తుంది, వైట్గా వచ్చేస్తాయి. సో అది కూడా తీసుకున్నాము. అట్లా మిడిల్లో ఫ్యాన్కి హ్యాంగ్ చేసుకోవడానికి తీసుకున్నామండి. ఇవైతే లైట్ అండి. నార్మల్గా 40 రూపీస్ లైట్ కూడా ఉంటుంది, అది 1 మీటర్ అట. సో ఇది వచ్చేసి 3 మీటర్స్ ఎంతో అన్నాడు అన్నండి. ఇది 120 పడింది నాకు. సో నేను నార్మల్గా బర్త్డే అంటే డెకరేషన్ చేసి సో వాళ్ళు మనం డెకరేషన్ ఇవ్వడానికి 3000 అవుతుంది కావచ్చు అండి. ఇవైతే మేము సామాన్లు మొత్తం అంటే ఇవి తెచ్చుకున్నాం అయితే 1500 తెచ్చుకున్నాం. ఇది బర్త్డే అండి. బర్త్డేకి పైన పెట్టడానికి మనం చెప్తాంగా కేక్ పైన పెట్టడానికి. సో ఇది మేము తెచ్చుకున్నాం. దీనికి కూడా లైట్స్ ఉన్నాయి, బాగుంది చాలా, అంటే కొత్తగా ఉంది. ఆల్రెడీ ఉన్నాయి బట్ ఎందుకైనా మళ్ళీ బర్త్డే కాబట్టి కొత్త కొత్తగా ఉండాలని కొత్తగా తెచ్చుకున్నాము. సో ఇవి వచ్చి బెలూన్స్ అండి. ఇవి డిఫరెంట్ బెలూన్స్ అని చెప్పాడనమాట. ఒక ఈచ్ వన్ ప్యాకెట్ వచ్చి అంటే 2 షేడ్స్ వస్తాయి, మతలబ్ అట్లా డిఫరెంట్గా లుక్ వస్తుందన్నమాట. మీకు డెఫినెట్గా నేను డెకరేషన్ చేసినాక పెట్టాక డెఫినెట్గా ఫైనల్ పిక్ అండ్ నేను ట్రై చేస్తాను మేము డెకరేషన్ చేసేది కూడా మీకు చూపించడానికి. కానీ బెలూన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇవేమో బెలూన్స్ అన్నారండి, మర్చిపోయా. మెటాలిక్ కాకుండా ఇంకేమో బెలూన్స్ అని చెప్పాడు, బట్ మర్చిపోయా. అండ్ ఇది థ్రెడ్డింగ్ అండి, అంటే బెలూన్స్ కట్టాక దానికి రిబ్బన్ ఉంటుందిగా, సో అలా రిబ్బన్ స్క్రోల్ చేయడానికి తీసుకున్నాను. ఇదైతే ఫాయిల్ కట్ అని మీకు తెలిసింది ఆల్మోస్ట్. సో నేనైతే రోజ్ కలర్ది తెప్పించానండి ఫాయిల్ కట్టను. అండ్ బెలూన్స్ కూడా rose colours plus silver colour తెప్పించాను. సో ఆల్మోస్ట్ సిల్వర్ అన్న అవి. ఇదైతే వినాయకుడు అండి. ఈ బర్త్డేలో ఇది ఎందుకు ఇది తీసుకొచ్చిందని మీకు ఒక డౌట్ వస్తుంది. మా పాపకు మేము ఎంటికలు తీసి చెవులు కుట్టిస్తున్నాం అనమాట. సో ఆ రోజు మేము బ్యాక్గ్రౌండ్గా సెట్ చేసుకోవడానికి ఇది తీసుకున్నాము. సో ఇది కర్టన్ కూడా తీసుకున్నానండి నేను అక్కడే. ఈ కర్టన్ అయితే నాకు 300 పడిందండి. సో చాలా బాగుంది. హల్దీకి ఇట్లా మ్యారేజ్కి మనం యూజ్ చేసుకోవడానికి, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి, వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి హ్యాంగ్ చేసుకుంటాం కదా. సో అలా చాలా అయితే బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి. 300. ఈ షాప్ కూడా మీకు ఎక్కడో నేను నేను డిస్క్రిప్షన్లో వేస్తానండి. నేను ఎక్కడైతే ఇవన్నీ సామాన్లు తెచ్చానో అక్కడ చాలా అంటే నాకు ఇవన్నీ వచ్చేసి నాకు 1500లో అయిపోయిందండి. సో 1500లో ఎవరు డెకరేషన్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేయ. డెకరేషన్ కూడా ఫుల్ఫిల్గా మేము రెడీ చేసామండి. అవి ఎలానో మీకు డెఫినెట్గా అంటే వీడియో చేసి.